CM sir birthday, happy birthday CM sir, happy birthday CM sir. ముందు మనందరి ప్రియతమ నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క విగ్రహ ఆవిష్కరణ చేసిన తర్వాత మనం ఈ ప్రోగ్రాం కంటిన్యూ చేద్దాం. లీడర్ ప్రవీణ్ చౌదరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇవాళ పేపర్ మిల్ కార్మికులకు అందరికీ కూడా ఈరోజు మాట ఇస్తా ఉన్నాం, ఖచ్చితంగా ఈ నెలాఖరు లోపల అగ్రిమెంట్ ఏదైతే కార్మికులు కోరుకుంటా ఉన్నారో కార్మికుల పక్షాన నుంచుని ఇవాళ ఖచ్చితంగా అగ్రిమెంట్ చేసి కార్మికులందరి దగ్గర నుంచి మన్ననలు పొందే విధంగా అడుగులు ముందరకు వేస్తామని కూడా ఈ సందర్భంగా మరి తెలియపరుస్తూ, రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆశీస్సులు కార్మికులందరిపైన ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి పిల్లలందరూ కూడా భవిష్యత్తులో పెద్ద ఎత్తున ప్రయోజకులు కావాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ అందరికీ కూడా ధన్యవాదాలు. మరి ఈ రోజున ఈ యొక్క విగ్రహానికి కరెక్ట్ గా పర్సన్ ఎవరనంటే మన మాజీ శాసనసభ్యులు రౌతు సూర్యప్రకాష్ గారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో ఆయన యొక్క క్యాబినెట్ లో, ఆయన యొక్క ప్రభుత్వంలో 2 సార్లు ఎమ్మెల్యే కింద చేసిన వ్యక్తి. మరి మొదటి దండ ఆయనతోనే వేయించడం జరిగింది. ఇవాళ రౌతు సూర్యప్రకాష్ రావు గారికి కూడా రూడా చైర్మన్ కింద కూడా నియమితులు అవ్వడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. కిందకు ఆయన ఎదురు పెట్టారు. రౌతు సూర్యప్రకాష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా.
జోహార్ వైఎస్ఆర్.
ఇవాళ కంబాల చెరువుకి వెళ్ళండి. కంబాల చెరువు ఏ రకంగా డెవలప్ చేస్తున్నామో, happy street, east street, Pushkar plaza, ఇట్లాగా రోడ్ డివైడర్స్ అన్ని కూడా ఇదివరకు చిన్న చిన్న రోడ్స్ ఉంటే అవన్నీ కూడా మారుస్తా ఉన్నాం. నేను ఇవాళ ఒకటే చెప్తా ఉన్నా, రాజమహేంద్రవరానికి రాబోయే రోజుల్లో మోరంపూడి ఫ్లైఓవర్ చూసారా? ఎవరైనా 30 సంవత్సరాలు అయింది, ఎవరు కూడా తెచ్చిన సందర్భం లేదు. ఇవాళ ఎంతో మంది విద్యార్థులు కానివ్వండి, ప్రజలందరూ కూడా అక్కడ ఆ ఫ్లైఓవర్ లేకపోవడం వలన ఎన్నో ప్రాణాలు పోయినాయి. దాన్ని ఏ రకంగా సాధించుకుని వచ్చానో మీ అందరికీ కూడా తెలుసు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ అందరికీ కూడా ఒక అన్నలాగా ఖచ్చితంగా నేను నుంచుని రానున్న రోజుల్లో రాజమండ్రి అంటే Rajahmundry అంటే ప్రతి ఒక్కరికి కూడా ప్రపంచంలో అందరికీ కూడా తెలిసే విధంగా డెవలప్మెంట్ లో ముందుకు తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఇవాళ కార్యక్రమము పేరేంటి? ఇవాళ కార్యక్రమం పేరు యువత హరిత. ఇవాళ యూత్ చేతుల్లోనే అన్నీ ఉన్నాయి. ఇవాళ యువత తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. ఇవాళ యూత్ అందరూ కూడా మొక్కల యొక్క ప్రాముఖ్యత ఏంటనేది మీ అందరికీ కూడా తెలుసు. ఇవాళ మొక్కలు అనేది పొల్యూషన్ ఏ రకంగా పెరుగుతూ ఉందో మనకందరికీ కూడా కనబడుతూ ఉంది. ఈ పొల్యూషన్ ని అరికట్టాలి. ఈ పొల్యూషన్ అరికట్టడమే కాకుండా బ్యూటిఫికేషన్ చేయాలి అని అంటే ప్రతి చోట కూడా చెట్లు నాటే కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఇవాళ సెంటర్ డివైడర్లు తీసుకొస్తున్నాం. ఆ డివైడర్ల దగ్గర గ్రనైట్ క్లాడింగ్ చేస్తున్నాము. లైట్స్ అన్ని కూడా తీసుకుని వచ్చి మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నాం. ఈ యొక్క డెవలప్మెంట్ 175 నియోజకవర్గాల్లో Rajahmundry is in the first place అని కూడా మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, మరి ఈ రోజున ఇంతమంది యూత్ అందరికీ కూడా ఒకటే చెప్పేది ఏంటంటే, మనము రానున్న రోజుల్లో మీ అందరి యొక్క భాగస్వామ్యంతో Rajahmundry ని శరవేగంగా డెవలప్ చేసుకుని ముందరకు తీసుకువెళ్తానని మీ అందరి దగ్గర నుంచి కూడా కోరుకుంటూ thank you so much. ఇవాళ ఈ కార్యక్రమానికి ఇద్దరు సెలబ్రిటీస్ రానున్నారు. ఫ్లైట్ మిస్ అయింది, వాళ్ళిద్దరు కూడా ఆన్ the వేలో ఉన్నారు, వస్తున్నారు. వాళ్ళు బిగ్ బాస్ ఫేమ్ ఇద్దరు వస్తున్నారు. మీ అందరినీ కూడా కలవబోతున్నారని కూడా తెలియపరుస్తూ, వాళ్ళు ఇంకొక 10 minutes లో వచ్చిన తర్వాత మనం అందరం కూడా మొక్కలు నాటే కార్యక్రమం చేద్దాం. మరి ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా విచ్చేసిన కొత్తగా నిన్ననే రౌతు సూర్యప్రకాష్ అంకుల్ తెలుసా మీ అందరికీను? రౌతు సూర్యప్రకాష్ అంకుల్ 2 times MLA చేశారు. ఇప్పుడు రూడా చైర్మన్ కిందన నిన్ననే ఆయనకి ముఖ్యమంత్రి గారు అవకాశం ఇవ్వడం జరిగింది. రూడా నుంచి చాలా ఫండ్స్ Rajahmundry డెవలప్మెంట్ కి ముందర తీసుకెళ్తామని తెలియపరుస్తూ రౌతు సూర్యప్రకాష్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నా. కార్యక్రమం ఇవాళ చెట్లు నాటడం, ఆ చెట్ల ద్వారా మన నగరానికి అందాన్ని తీసుకురావడంతో పాటు రిలీజ్ చేసే విధంగా కార్యక్రమం మార్చు మైక్ ఇలా వేరే మైక్ కార్యక్రమాన్ని ఇవాళ ముఖ్య అతిథులుగా విచ్చేసిన గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అలాగే మనం భరత్ గారి ఆధ్వర్యంలో ఓ మంచి అగ్రిమెంట్ చేసుకోవాలి. ఇప్పటికే చాలా ఆలస్యమైంది. మొన్న 10 యూనియన్లు కూడా మనం మీటింగ్ చేసాం. మాకు ఎలక్షన్ అవ్వాలి, మాకు ఎలక్షన్ అయిపోయి 2 ఏళ్ళు అయిపోయినా పర్లేదు అగ్రిమెంట్ అని చెప్పి మన ఆఫీసులో చెప్పడం జరిగింది. కార్మికులకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎలక్షన్ వస్తే 500 మెజార్టీతో నగ్గుతాం, డిపాజిట్లు కూడా గల్లంత అవుద్ది. కానీ కార్మికులు శ్రేయస్సు గురించి ఆలోచించకుండా వ్యక్తిగతంగా విమర్శించడానికి యూనియన్ పెట్టుకుని దాపరించే పరిస్థితి తీసుకొచ్చారు. ఇవాళ ఇవన్నీ యూనియన్లు కూడా, ఇవాళ 3 యూనియన్లు కూడా ఎదురుకొచ్చి అగ్రిమెంట్కి వెళ్తుంటే మళ్ళీ డీసీఎల్ గారితో చెడగొట్టడం జరిగింది. మీరు ఆగిపోండి, మేము ఎలక్షన్ పెట్టేస్తాం, 10 రోజులు డీసీఎల్ మారేదని. కానీ ఎక్కడా కూడా ఎలక్షన్ పెట్టలేదు సరికదా, ఇంకో 10 రోజులకి ఎండింగ్ టైం తీసుకొచ్చారు. కాబట్టి ఇవన్నీ మనం అర్థం చేసుకోవాలి, ఎదరికెళ్ళాలి. ఇప్పుడు రేపు పొద్దున్న భర్త గారితో మాట్లాడడం జరుగుతుంది, లేబర్ మినిస్టర్ గారితో, రేపు పొద్దున్న డీసీఎల్ గారితో, జేసీఎల్ గారితో మాట్లాడి ఒక లేబర్ డిపార్ట్మెంట్ అంటూ ఉంది మనకి. ఆ రకంగా మనం ముందుకు వెళ్ళి జగనన్న బర్త్డే సందర్భంగా ఈవేళ విగ్రహ ప్రతిష్ఠ చేసాం. ఆయన కూడా కార్మికుల గురించి కష్ట నష్టాలు వివరించి చెప్తాం. భరత్ గారికి ఆ సరైన ప్లాట్ఫామ్ తీసుకొని వెళ్ళి ఒక మంచి అగ్రిమెంట్ సాధించుకుంటాం. లేని పక్షంలో ఏ 31 లోపులో ఒక మంచి అగ్రిమెంట్ సాధించుకుంటాం. లేని పక్షంలో కార్మికులందరూ కూడా మన శక్తి ఏంటో మేనేజ్మెంట్కి త్వరలో తెలియజేస్తాం. కాబట్టి మీరు ముందుండాల. ఈ టైంకి అక్కడ ఎక్కడెక్కడ కొట్ల దగ్గర ఉండడం కాదు, ఇది మీది సమస్య. మీరు ముందుంటే పోరాడితే ఎలా పోరాడుతాం మీ అందరికీ తెలుసు. 9 స్ట్రైకులు చేస్తాం. కాబట్టి మీరు క్రమశిక్షణగా ఉండాలా. అవసరమైతే ప్రభుత్వం మాట కూడా వినకపోతే స్ట్రైక్ చేసి మిల్లు గోడలు బదలు కొడతాం తప్ప ఎటువంటి పరిస్థితుల్లో మీరు ఆందోళన చెందొద్దని కార్మికులకి సభాపూర్వకంగా తెలియజేసుకుంటూ thank you. అలాగే మన రౌతన్న గారికి రుడా చైర్మన్ వచ్చింది. ఆయన కష్టానికి పార్టీ గుర్తించి ఆయనకి ఈవేళ రుడా చైర్మన్ ఇచ్చినందుకు పార్టీకి ధన్యవాదాలు తెలుపుకుంటాను. Thank you.
ఒకసారి బాబు డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఒకసారి ట్రాఫిక్ ఆపితే.
ఈరోజు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి విగ్రహ ఆవిష్కరణ జరగడం ఇది విద్యార్థి లోకం విజయంగా నేను భావిస్తాను. ఎంచేతనంటే విద్యార్థుల యొక్క చదువు కోసం ఫీజు రీఎంబర్స్మెంట్ అనేటువంటి ప్రోగ్రామ్ని పెట్టినటువంటి వ్యక్తి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన ప్రతి వాళ్ళు కూడా చదువుకోవాలి, చదువుకొని అత్యున్నత స్థానంలోకి వెళ్ళాలని ఆయన ఆశించేవారు. అటువంటిది ఆయన ఆశయాలకు అనుగుణంగా మరి ఈ రోజు విగ్రహం ఇక్కడ రావడం చాలా సంతోషించదగ్గ విషయం. అలాగే వారి కుమారులు మన ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినోత్సవం కూడా ఈరోజు తండ్రి ఆశయాలకు అనుగుణంగా ఇవాళ ప్రతి విద్యార్థికి ట్యాపుల పంపిణీ కార్యక్రమం కూడా ఈ రోజు జరుగుతుందనంటే రాబోయే రోజుల్లో ప్రపంచంలోనే అత్యధికంగా అగ్రగామిగా విద్యారంగంలో ఇవాళ మరి మీరు చూశారు, నాడు నేడు స్కూళ్ళు ఏ విధంగా అవుతున్నాయో అటువంటిది పూర్వం కార్పొరేట్ స్కూల్ని తలదన్నేలాగా తీర్చిదిద్దుతున్నటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి తెలియజేసుకుంటూ మీ విద్యార్థులందరికీ కూడా బంగారు భవిష్యత్తు కలగాలని చెప్పి మీ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే శ్వాస స్వచ్ఛంగా ఉండాలి. శ్వాస స్వచ్ఛంగా ఉండాలి అంటే ఏం కావాలి? పర్యావరణం బాగుండాలి. అంటే కాలుష్యం లేని గాలి పీల్చాలి. కాలుష్యం లేని గాలి పీల్చాలి అంటే మనకి చెట్లు నాటాలి. అదే ఆ కార్యక్రమే హరిత యువత. యువత అంతా కూడా పెద్ద శక్తి. మీరంతా కూడా ఇంట్లో ఒక్క చెట్టు నాటితే ఈ సామాజిక వనం ఏర్పడి మనకి కావాల్సినంత ఆక్సిజన్ వస్తుంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ పిల్లలకి విద్యకి ఎంత సపోర్ట్ చేస్తున్నారనేది మీ అందరికీ తెలుసు. చదువు ఏ దశలో కూడా ఆపకూడదు అనే ఉద్దేశంతో నాడు నేడు ద్వారా స్కూల్స్ అన్నింటినీ కూడా ఆధునీకరించారు. ఇంకా గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం పెట్టారు. అమ్మ ఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రీఎంబర్స్మెంట్ అనే పథకాలతో మీ అందరికీ కూడా చదువుకి అత్యంత సపోర్ట్ చేస్తున్నారు. సో మీరందరూ కూడా ఒకటే గుర్తుంచుకోవాలి, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సపోర్ట్తో మీరందరూ కూడా మంచి IT professionals, doctors, engineers, lawyers అవ్వాలి. మీరు కుటుంబానికి ఆదర్శంగా నిలవాలి. మీ కుటుంబాన్ని మీరు సంరక్షించాలి.
అందరికీ నమస్కారం. మీ మనోభావాలు బాగున్నాయా? ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా చాలా thank you Rajahmundry, ఇంత లవ్ ఇచ్చినందుకు. అందరికీ యంగ్స్టర్స్ అక్కడ చాలా మంది మీరు వెయిట్ చేస్తున్నారు 10 o'clock నుంచి. So sorry for the delay, కానీ నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది ఇక్కడ వచ్చి మీ అందరు హ్యాపీ ఫేసెస్ చూసి. నా మనోభావాలు సూపర్.
అలాగే wishing a very happy birthday to our Chief Minister గారు, Honorable Chief Minister YS Jaganmohan Reddy గారికి హ్యాపీ హ్యాపీ బర్త్డే. అలాగే all thanks to Bharat Ram గారు for welcoming me here to Rajahmundry and initiating this beautiful Haritha Yuvatha Go Green initiative. ఎక్కడైతే మనం ప్లాంటేషన్ చేసి we are giving life to so many of us. నిజంగా ఒక ప్లాంట్ లో ఎంత ఆక్సిజన్ ఉంటది, ఎంత హెల్ప్ఫుల్ ఉంటది, అది మనకి తర్వాత తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఆ గో గ్రీన్ ఇనిషియేటివ్ తీసుకొని ప్లాంటేషన్ చేసుకొని we all are giving this earth a beautiful environment. మన ఫ్యూచర్ కి ఒక మంచి ఎన్వైరన్మెంట్ రాబోతుంది. So I'm very very happy.
ఈ రోజున ఇంకొక celebrity Bigg Boss fame Rathika Rose గారు కూడా ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. ఆమెతో కూడా మాట్లాడిద్దాం.
హలో రాజమండ్రి, ఎలా ఉన్నారు అందరూ? జోష్తో నిండిపోయారు. సారీ, క్షమించండి లేట్ అయినందుకు. మెల్లిగా అన్ని చూసుకుంటూ వస్తున్నాను. మన కంబాల చెరువు పార్క్, దండి మార్చ్ ఢిల్లీలో చూసాను, మళ్ళీ ఇక్కడే చూస్తున్నాను. అది మన ఎంపీ భరత్ రామ్ గారి డెవలప్మెంట్. యా యా మన ఎంపీ భరత్ రామ్ గారి డెవలప్మెంట్స్ అలా ఉన్నాయి. భరత్ రామ్ గారు చెప్పండి. ఒక నిమిషం, నేను మాట్లాడతాను. ముందుగా నన్ను ఇక్కడికి, ఒక నిమిషం, ముందుగా నన్ను ఇక్కడికి ఇన్వైట్ చేసిన ఎంపీ భరత్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అండ్ మన ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఈ రోజు ఇక్కడికి రావడం నాకు చాలా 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 సంతోషంగా ఉంది. హరిత యువ గో గ్రీన్ ఛాలెంజ్ ప్లాంటేషన్ సందర్భంగా మీ అందరితో నేను ఇలా పాలు పంచుకోవడం నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మన ఎంపీ భరత్ గారి డెవలప్మెంట్స్ చూశాను. East street, happy street, park, Dandi March, ఇలా ఎన్నెన్నెన్నెన్నో డెవలప్మెంట్స్, ఇలాగే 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 ఇంకా ఇంకా డెవలప్మెంట్స్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అండ్ ఈ ప్లాంటేషన్లో భాగంగా ఇంకా ఇంకా చాలా ఈవెంట్స్ జరగబోతున్నాయి.